ఆయన పాలన ఇప్పుడు ఎక్కడికి వచ్చిందంటే, మూడు రోజులు మేము కార్యక్రమం చేస్తాం అంటే రెండు రోజులే పర్మిషన్ అన్నాడు. నిన్న సాయంత్రం నాలుగు గంటలకి మా ఇంటికి పోలీసులు వచ్చారు. మిమ్మల్ని హౌస్ అరెస్ట్ నోటీస్ ఇస్తున్నాం సార్ అన్నాడు. ఎందుకన్నా ఇక్కడ ఏపీ సిపిఎస్సి వాళ్ళు మా ఉపాధ్యాయులు కూడా ధర్నా పెట్టారు సార్, మీరు అక్కడికి వెళ్తారు సార్ అన్నాడు. అది మా పిలుపు కాదు, నేను అక్కడికి పోటు లేదన్నా. గ్రామ సేవకులు కార్యక్రమం ఉంది, దానికి ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చారు, అందువల్ల పర్మిషన్ ఇచ్చిందా నన్ను బ్రేక్ చేయడం కుదరదు, అందువల్ల మీరు నన్ను ఏమి ఆపితే ఏం బాగుంటుంది, ఇంకా నాకు ఇతర సిఎస్ లేకుంటే ఇతర మా ఎమ్మెల్సీల మీటింగ్ వ్యవహారం ఉన్నాయి అని చెప్పి చెప్పారు. సార్ ఇప్పుడు ఏమనుకున్నాడు, పోలీస్ టికెట్ అయితే మీ దగ్గర ఉంటారు సార్, మిమ్మల్ని ఆపము సార్ అన్నాడు. నేను నేను ఆరు గంటల బస్సుకే వెళ్ళారని కూడా చెప్పాను. అంటే ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఏ పోరాటం జరిగినా మేము పోతామనంటే మమ్మల్ని అరెస్టు, మా నాయకులు అరెస్టు. మా యూట్యూబ్ టీచర్ని రాత్రి అంతా పోలీస్ స్టేషన్లో పెట్టింది. అర్థమైందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఒకటి అడగాల, నువ్వేమో వేల మందితో పోగేసుకుని ఎన్నికల కోసం మీటింగ్లు పెట్టుకున్నావు కదా, రోడ్డు దిగ్బంధనం చేస్తున్నావు, నీకున్న హక్కు ఏంటి, మాకు లేని హక్కు ఏంటి అని అడిగా. అర్థమైందా? ఈ మాట కౌన్సిల్లో ఈ మాట కౌన్సిల్లో మొన్న బడ్జెట్ సమావేశాలు పెట్టినప్పుడు బడ్జెట్ పత్రం రాస్తారు కదా, అందులో ఇలా ప్రారంభించారు. ఎలాగనంటే, అబ్రహం లింకను, అంబేద్కరు వీళ్ళిద్దరు మాటల్ని చెప్తూ, మాది గొప్ప ప్రజాస్వామ్య ప్రభుత్వం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ప్రజాస్వామ్యం, ఇంకో వీళ్ళిద్దరూ యొక్క ఆశయాలకు ప్రజల చేత ప్రజల కొరకు అని మొదలెట్టాడు అనమాట ఆ బడ్జెట్ ప్రసంగం. నేను కూడా ఆ ప్రసంగం నుంచే వచ్చాను. అర్థమైందా? రాజ్యాంగం రాజ్యాంగం చట్టం ముందు అందరూ సమానులే అని చెప్తుంది. కానీ శ్రీశ్రీ ఒక మాట అన్నాడు. శ్రీశ్రీ అంటే తెలుసా? కవి, రచయిత. ఆ చట్టం ముందు రాజ్యాంగం ముందు అందరూ సమానులే, కాకపోతే కాస్త ఎక్కువ సమా కొంత కొంతమంది ఎక్కువ సమానులు, మిగిలిన వాళ్ళందరూ తక్కువ సమానులు అని చెప్పి చెప్పాడని చెప్పి ప్రారంభించారు. ప్రారంభించి ప్రజాస్వామ్యం అంటే ఓట్ల ప్రజాస్వామ్యం కాదు, అన్నింటా ప్రజాస్వామ్యం ఉండాలి, ప్రజాస్వామిక హక్కు ఆ రకంగా గౌరవించబడాలి.
మరి మీ ప్రభుత్వానికి ఐదేళ్ల కాలంలో ఏ ప్రజాస్వామ్యం అమలు జరుగుతుందని చెప్పి నేను కౌన్సిల్లో ప్రశ్నించా. అర్థమైందా? అంగన్వాడీలు ధర్నా చేస్తే, ఆశాలు ధర్నా చేస్తే, గ్రామ సేవకులు ధర్నా చేస్తే, విద్యార్థులు ధర్నా చేస్తే, యువకులు ధర్నా చేస్తే, ఉపాధ్యాయులు ధర్నా చేస్తే, మహిళలు ధర్నా చేస్తే, మధ్యాహ్న భోజనాలు ధర్నా ధర్నా చేస్తే, మరి ఇప్పుడు ధర్నా చేసే హక్కు లేదంటావు, దీక్షలు చేసే హక్కు లేదంటావు, కూర్చునేటువంటి హక్కు లేదంటావు, మరి దీని ఏ ప్రజాస్వామ్యం అంటారు చెప్పండి? అంటే ఈ ఐదేళ్ల కాలంలో మీ ప్రభుత్వానికి ఏం ప్రజాస్వామ్యం ఉందని చెప్పి నేను కౌన్సిల్లో ఈ డైలాగ్స్ ప్రారంభించాను అనమాట. ఎన్నికలైనా ప్రజాస్వామ్యం? ఆ నలభై నలభై మూడు రోజులు అంగన్వాడీలు సమ్మె చేశారు కదా, ఆ తెలంగాణ కంటే ఎక్కువ జీతం ఇస్తానన్నావు కదా, నలభై మూడు రోజులు సమ్మె చేస్తే వాళ్ళతో కనీసం మాట్లాడలేదే ఈ రాష్ట్ర పాలకుడు? మాట్లాడా? ఆ మాట్లాడా? పిలిచాడా? పోనీ వాళ్ళతో మాట్లాడిపోతే సంఘం నాయకులతో మాట్లాడా? ఆ ఇది పరిస్థితి. ఇంత దీని ప్రజాస్వామ్యం అంటారా మరి? ఆ ఎట్లా ఉంది చెప్పండి. అలాగే సమగ్ర శిక్ష సభ్య సిబ్బంది సమ్మె చేశారు. ఇంకో ఈయన నడిపాడు, పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేసిండు. ఆ మాట్లాడండి ఎక్కడన్నా? నోరిప్పాడు ఎక్కడన్నా? అంటే ఎన్నికలారే నోరిప్పుతావా నువ్వు? ఓట్లు అడిగేటప్పుడే నోరిప్పుతావా? ఆ ఇదేం ప్రజాస్వామ్యం అంటారు? మీరే కాదు, మా ఉపాధ్యాయులు ఉద్యోగులు బీఆర్టీఎస్ రోడ్లు లక్షల మంది సమీకరణ అయ్యారు. అర్థమైందా? వాళ్ళు పిఆర్సీ ఇవ్వాలనంటే నాయకులతో మాట్లాడలే, చర్చించలే. మా నాయకుడు ప్రకటిస్తాడు, మా ముఖ్యమంత్రి ప్రకటిస్తాడు, మీరు ఎవరో మాట్లాడకండి. ఏం ప్రయోజనం? నా ఆప్షన్ లేదు, నా ఆమోదం లేదు, నీకు జీతాలు వేసేసానంటే పిఆర్సీ అమలు చేశానంటాడు. అందువల్ల ఇవన్నింటా కూడా మీ ప్రభుత్వం ఎంత అప్రజాస్వామికంగా ఉందనేటువంటిది మీ ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పి నేను బడ్జెట్ ప్రసంగాన్ని ఇట్లా ప్రారంభించి మీ అందరి సమస్యలు చెప్పాను. ఉమామహేశ్వరరావు ఏదైతే చెప్పిండో ఆ సమస్యలన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, కార్మికులు కావచ్చు, పెన్షన్ కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఆశాలు కావచ్చు, గ్రామ సేవకులు కావచ్చు, వీళ్ళందరికీ మీ ప్రభుత్వం ఏం చేసింది? ఆ ఏ మాట చెప్పారు, ఏ సమస్య పరిష్కరించారు, మీ ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పి చెప్పాను. పారిశుద్ధ్య కార్మికులకు ఇస్తానా హామీలు అమలు జరగలే. అదే గ్రామ సేవకులు ఇరవై ఏడు వేల మంది ఉంటే నాలుగు నెలల నుంచి జీతాలే వాళ్ళకి. ఇరవై ఏడు వేల మీ మీ బాబు మీ మీ పద్ధతిలోనే పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా. గ్రీన్ అంబాసిడర్కి పద్నాలుగు నెలల జీతాలు ఏమన్నాడు, ఆరు వేలు చిల్లర పనిచేసేటువంటి వాళ్ళు. ఏం సార్ ఈ కథలన్నీ ఏమిటి? ఉద్యోగులు ఉపాధ్యాయుల వ్యవహారాలు సరే సరే, ఆ వీళ్ళందరూ వ్యవహారం చిన్న ఉద్యోగులు, చిరుద్యోగులు, చిన్న ఉద్యోగులు ఇంకా చిన్న ఉద్యోగులు, అవునా? చిన్న ఉద్యోగులు ఇంకా చిన్న ఉద్యోగులు, అది పరిస్థితి. ఏ సమస్య పరిష్కరించకుండా ఎన్ని సంవత్సరాలు పోరాటం చేసినా, ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని కాగితాలు ఇచ్చినా, కాళ్ళు అరిగేటట్టు తిరిగినా మీ నాయకులు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇద్దరు ముగ్గురు మంత్రులు మారారు మీకు సంబంధించి, అందరితో మాట్లాడా. ఏడు ధర్మాన ప్రసాదరావు, అంతకుముందు ఇంకో ఆయన, మరి ఆయన ధర్మం ఏం వర్ధిల్తుందో ఆ ధర్మాన ప్రసాదరావు మరి అర్థం కాదు, అర్థమైందా? అంతకుముందు ఇంకో మంత్రి ఉండేవాడు, ఆ మీ పెద్దలు అప్పుడు ఉండేవాడు పెద్దలు, మీరు మన నాయకులు అందరూ కలిసి మనం పోయి మాట్లాడితే కనీసంగా ఆ ఎవడైనా రెండు వేల పద్దెనిమిదిలో డిఏ నెలకి యాభై రూపాయలు కదా, అర్ధ సంవత్సరానికి మూడు వందల రూపాయలు, సంవత్సరానికి ఆరు వందల రూపాయలు, అర్థమైందా? మొత్తం ఈ ఐదేళ్ల పాటు మిమ్మల్ని రికవరీ చేసిండు, రికవరీ చేసిండు. ఏ ప్రభుత్వానికైనా చెబితే ఎవడైనా, ఇది కూడా చెప్పాను, ఈ మాట కూడా ఈ మాట కూడా చెప్పా, మన కౌన్సిల్ చెప్పాను ఈ మాట, నా వాయిస్ విన్నారో లేదో, నా వీడియో విన్నారో లేదో, అర్థమైందా? గ్రామ సేవకులకి ఇచ్చినటువంటి డిఏ మూడు వందల రూపాయల్ని ఈవేళ పద్నాలుగు వేల రూపాయలు సుమారుగా వాళ్ళు ఒక్కొక్కరి నుంచి రికవరీ చేస్తున్నారు అధ్యక్ష. ఇది చాలా అమానవీయం, ఇది ఘోరం, ఇది ఆ నువ్వు ఇవ్వకపోయినా ఉన్న తీసేసి వ్యవహారం ఏమిటని చెప్పి ప్రశ్నించడం అనేటువంటి జరిగింది. అంత అమానమైన ప్రభుత్వం. దాన్ని నిర్ణయించింది ఎవడు అసలు? నిర్ణయించింది మళ్ళీ తీసుకుంటున్నది తెగ్గొచ్చింది ఏంటి? ఈవేళ ఇవ్వమని అడుగుతుంటే ఈ ప్రభుత్వం స్పందించకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి వ్యవహారం. ఇది పరిస్థితి. అంచేత ప్రధానంగా మీరు ఏదో ఐదు వందల రూపాయలు డిఏ, ఆ డిఏ సంగతి ఏంటి, ఆ డిఏ సంగతి ఏంటి, నువ్వేమిచ్చావు, మాకు ఎక్కువ ఇచ్చావా తక్కువ ఇచ్చావా, ఇచ్చింది ఎంత తిరిగి తీసుకుంది ఎంత, ఇది కదా కావాల్సిందే. అది పరిస్థితి. ఆ రకమైనటువంటి పద్ధతిలో ఈ పాలన నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మీరందరూ కూడా తెలంగాణ ప్రభుత్వంలో విఆర్ఏలకి ఇచ్చినటువంటి టైం స్కేల్ని అమలు చేయమని మీ డిమాండ్. ఓకే, ఎక్కువ అడుగుతున్నారా మీరేమైనా? అదే కదా, అది. అందువల్ల ఈయన ఏం చెప్పాడు మరి? కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ చేస్తాం, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి జీతాలు పెంచుదాం. మరి మీరు ఎందులోకి వస్తారు? అందులోకి ఇందులోకి రారా? ఎందులోకి రారా? అది పరిస్థితి. మరి చిన్న ఉద్యోగులు ఆ మేరకు దయ ఉండాలా అక్కర్లేదా? కనీసంగా దయాదాక్షిణ్యాలు అంటలేదు, కనీసం బడ్జెట్లు. మీరు ఎన్ని గంటలు పని చేస్తారు రోజు? ఎనీ టైం అంటే మీ పనేమో ట్వంటీ ఫోర్ అవర్స్ అంటాడు, ఓ పేరేమో పార్ట్ టైం, జీతం ఏమో ఇది పరిస్థితి. ఈ జగన్మోహన్ పాలనలో మన వీఆర్ఏల బతుకులు ఈ పరిస్థితి అనమాట. సరే, మరి పే స్కేల్ అమలు చేయాలి. ఇప్పుడు మరి ఎవడైనా ఎక్కడైనా మంచి జరిగితే మంచిని కోరుకుంటాం కదా. తెలుగు రాష్ట్రాలే మన ఫీలింగ్ ఎప్పటికి కూడా తెలుగు రాష్ట్రాలు. ఇక్కడ పెరిగిందనుకోండి అక్కడ వాళ్ళు అడుగుతారు, అక్కడైనా పెంచండి అనుకోండి ఇక్కడ మనం అడుగుతాం, అంతే కదా. లేదు దేశంలో ఇంకో రాష్ట్రంలో వీఆర్ఏలకి ఇంత జీతం ఉందనుకోండి అది అడుగుతాం, అంతే కదా. ఏమో నీ రాష్ట్రం అంటే నీ అపసొత్తా, నీ నీ సొత్తు ఏంటి? దేశంలో భాగమా లేకుంటే నువ్వేనా నీ రాష్ట్రమైనా విడిగా అయినా దేశం అయిందనా?
దేశంలో ఉండేటువంటి ప్రమాణం, దేశంలో మన కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అడుగుతున్నాం. ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి స్ట్రక్చర్ మీ రాష్ట్రమైనా ఇంకో రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో అమలు చేయాలని అడుగుతున్నాం, అంతే కదా. అది పరిస్థితి. ఆ రకంగా దేశంలో ఉన్నటువంటి ఉద్యోగులైన, ఉపాధ్యాయుల, కార్మికులైన, చిన్నోడు పెద్దోడు అందరూ కూడా ఎక్కడ బాగుంటే అక్కడ కోరుకుంటారు, అది అమలు చేయమని చెప్పి కోరుకుంటారు. అంచేత ఒక తెలుగు రాష్ట్రంలో పక్కనే ఒక టైం స్కేల్ అమలు చేసినప్పుడు మాకు కూడా టైం స్కేల్ ఇవ్వాలంటే డిమాండ్ న్యాయమైంది, న్యాయమైంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం గౌరవించాలి. ఆ రకంగా చిరుద్యోగుల పట్ల ఆ రకమైనటువంటి స్పందన ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అది పరిస్థితి. ఇంకోటి ముఖ్యంగా నామినీలకు సంబంధించి ఒకటి, మనోడు నడిపేటువంటి పారిశుధ్య కార్మికులు ఉన్నారు, అర్థమైందా? దాంట్లో కూడా నామినీ పద్ధతి ఉంది. ఎందుకని ఆ ఉద్యోగులకు ఎవడు రాడు కాబట్టి. ఎవడ పోటీ పడతారా? ఎవడైనా పోటీ పడతాడా? ఏం గత్యంతరం లేకపోతే అది పెడతాం, అర్థమైందా? ఇప్పుడు మన స్కూళ్ళలో పనిచేస్తున్న చూడండి, రోజుకి ముప్పై మూడు రూపాయలండి. మీకు తెలుసో తెలీదు, అంటే మీలాంటి వాళ్ళు కూడా ఉన్నారని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఒక వంద మంది పిల్లలకి ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి మూడు నాలుగు గంటల వరకు పాయఖానాలు ఊడుస్తూ ఉంటే, పాయఖానాలు ఊడుస్తుంటే రోజుకి ముప్పై రోజుకి ముప్పై మూడు రూపాయలు. వెయ్యి రూపాయలు అంటే ఎంత? వెయ్యి రూపాయలు అంటే ఎంత? ముప్పై మూడు రూపాయలు. ఎవడ చేస్తాడా? ఆ పని చేయడమే అమానవీయమైతే ఆ రేటు నిర్ణయించినటువంటి ఐఏఎస్ అధికారి ప్రభుత్వం ఇంకా అమానవీయం అమానవీయం అని చెప్పదలిచిందని చెప్పాను. ఇదే ఎలా చెప్పాను, అర్థమైందా? అది పరిస్థితి. పోనీ ఇంకో ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్ళకి ఆరు వేలు ఇస్తున్నాం. ఆరు వేలు ఇస్తున్నా ఎంత అయింది? రెండు వందల రూపాయలు అయింది. రెండు వందల రూపాయలే. ఈ పాయిఖానా దొడ్లు ఉదయం నుంచి సాయంత్రం కూర్చున్నాడు రెండు వందల రూపాయలే. అది కూడా అమ్మ ఒళ్ళు డిడక్ట్ చేసి పదిహేను వేలు డిడక్ట్ చేసి పని చేస్తున్నాడు ఆయన. ఇది వ్యవహారం, ఓకేనా? అది పరిస్థితి. అందువల్ల అందుట్లో నామినేషన్ నామినీ వ్యవహారం నడుస్తుంది. మీ గ్రామ సేవకుల్లో కూడా ఈ నామినీ పద్ధతి, ఎవరైనా తండ్రి తల్లి పనిచేసే వాళ్ళు చనిపోతే ఆ కుటుంబానికి సంబంధించి ఒక నామినీని గుర్తిస్తున్నాం. మరి గుర్తించినటువంటి వాళ్ళకి వాళ్ళకి వాళ్ళకు రెగ్యులర్ చేయరు కదా, వాళ్ళకి కన్ఫర్మ్ చేయరు కదా అనేది మీ ప్రధానమైన డిమాండ్. నామినీలని విఆర్ఏలుగా గుర్తించాలి, రెగ్యులర్ చేయాలి, కన్ఫర్మ్ చేయాలి అనేటువంటిది కూడా చాలా న్యాయమైనటువంటి డిమాండ్. ఆ పని కూడా చేయట్లేదు. డబ్బులు ఎవరు డబ్బులు ఎవరు గారు కనీసంగా ఈ యొక్క సర్వీస్గా సర్వీస్ మ్యాటర్ కూడా నువ్వు పరిష్కారం చేయట్లేదే. అందువల్ల నామినీలను విఆర్ఏలుగా గుర్తించాలని చెప్పి. అలా ఇంకొక డిమాండ్ ఉంది, అర్హులైన వాళ్ళందరికీ ప్రమోషన్లు ఇవ్వాలి. ఓకేనా? ఇందులో మీ డిమాండ్ ఇంకోటి ఉంది. ఇందులో మీ ప్రమోషన్స్ ముప్పై శాతం అని చూశారు మీ కరపత్రంలో. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులు ఉన్నారనుకోండి, వాళ్ళకి డెబ్బై శాతం ప్రమోషన్లు, ముప్పై శాతం రెగ్యులర్ రిక్రూట్మెంట్. మీదేదో రివర్స్, ఇది ఇది రివర్స్లో ఉంది.
మీకు ముప్పై శాతం ప్రమోషన్ ఏంటి, సెవెంటీ శాతం ఇది ఇది రివర్స్ వ్యవహారం ఏంటి అంటే ఈ ప్రభుత్వాలు అధికారులు ఎవడు ఏది నిర్ణయిస్తున్నాడు? ఇప్పుడు మనం ప్రశ్నించేవాడు లేకపోతే ఇంకింతేనా సంగతి? పోరాడే సంఘం లేకపోతే ఇంతేనా సంగతి? అంతే కదా, అది పరిస్థితి. ఇప్పుడు డెబ్బై శాతం ప్రమోషన్లు ఇవ్వాలి కదా, మిగతా ముప్పై శాతం డైరెక్ట్ పెట్టుకోవాలి కదా, అది పరిస్థితి. అందువల్ల కనీసం సర్వీస్ మ్యాటర్స్ కూడా నీ ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో అమలు చేయలేదంటే ఏమనాలి? వాచ్మెన్లు ఉన్నారు, స్వీపర్లు ఉన్నారు, డ్రైవర్ అర్హతలు కలిగిన ఉన్నారు, విఆర్ఏ విఆర్ఏ అర్హత, ఇంకా పై పోస్టులకి అర్హతలు కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ నా అర్హతలను బట్టి నాకు పై ఉద్యోగం కావాలని కోరుకుంటా లేదా? ఈ అమ్మవాడి గల్లీ నుంచి గల్లీ నుంచి ఏదైనా చిన్న దాంట్లో మొదలెడితే ఆడు పై పైకి ఎమ్మెల్యే అంటాడు, ఎంపీ అంటాడు, ఈ రెండు కాదు మంత్రి అంటాడు, మంత్రి కాదు సీఎం అంటాడు, సీఎం కాదు ప్రధానమంత్రి అంటాడు. నీకేమో ఈ రాజకీయ పదవులన్నీ పై పై కావాలని చెప్పి నువ్వు అనుకున్నప్పుడు ఒక చిన్న ఉద్యోగి, చిరుద్యోగి ఆ నా అర్హతను బట్టి, నా అర్హతను బట్టి, అది రాజ్యాంగ పద్ధతిని బట్టి, ఆ రాజ్యాంగ సూత్రాలను బట్టి, సమాజ న్యాయ సూత్రాలను బట్టి నాకు కనీసంగా అర్హులైనటువంటి వాళ్ళకి ప్రమోషన్లు ఇవ్వాలని అంటే అది కూడా అమలు చేయాలంటే ప్రభుత్వం ఇంకే దూరం కదా. అది గ్రామ సేవలు ప్రమోషన్ కూడా ఇవ్వాలంటే ప్రభుత్వం ఇంకేమనాలా? అని ఏం చేస్తున్నాడు నువ్వు? ఏమా మంత్రి ఎందుకు? ఆ దర్బారు ఎందుకంటే ఈ మంత్రి పదవి నీ కొలువుడు ఎందుకు అంటాను? గ్రామ సేవకుల సమస్యలు పరిష్కరించి మంత్రి ఎందుకు అంటున్నా? అది పరిస్థితి. ఏదో వాళ్ళ పదవులు, వాళ్ళ భోగతాలు, వాళ్ళ రాజకీయాల వ్యవహారం తప్ప మన గురించి సోయలేనిటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వం నడుస్తుంది. అంచేత అర్హులైనటువంటి ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పి, అలాగే డిఏ తిరిగి చెల్లించాలని చెప్పి, ఇంకా ఇతర సమస్యలు కూడా కొన్ని మేము వాళ్ళు పెట్టారు. ఈ సమస్యలన్నీ కూడా న్యాయమైనటువంటి సమస్యలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం. అడగకపోతే అసలు మన ఇష్యూ ఇష్యూ అధికారం దృష్టిలో కూడా ఉండదు. అర్థమైందా? అది పరిస్థితి. ఇటీవల అంగన్వాడీలో అన్ని రోజులు సమ్మె చేశారు, ఐక్యంగా దెబ్బలాడారు కాబట్టి అమెరికన్ అని ఆయన అయినా వాళ్ళకి ప్రధానమైన జీతం పెంచలేదు తెలుసా మీకు? జూలైలో పెంచుతారంట కదా, జూలైలో ఈయన ఉంటాడా? ఉంటాడా? నేను అడిగా, నేనేమన్నా తెలుసా, నీకు సంవత్సరానికి సరిపడా బడ్జెట్ పెట్టే అధికారమే నీకు లేదు నీ ప్రభుత్వానికి. ఎందుకంటే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ తెలుసా? ఎందుకంటే ఏప్రిల్ తర్వాత మే తర్వాత ఆయన పరిపాలన ఉండదు కాబట్టి సంవత్సరానికి బడ్జెట్ పెట్టే అధికారం ఈ ప్రభుత్వానికి ఉండదు. ఎవరికైనా అంతే, ఎన్నికల ముందు జరిగేటువంటి వాడు. నీకు సంవత్సరానికి సరిపడా బడ్జెట్ పెట్టే అధికారం నీకు లేనప్పుడు నువ్వు జూలై నెలలో అంగన్వాడీలకి జీతాలు పెంచుదల ఇచ్చే హామీ నీకు ఎక్కడ, అర్హత నీకు ఎక్కడ లేదుగా, అర్హత నీకు ఎక్కడ అసలు? నెక్స్ట్ నీ ప్రభుత్వం కొనసాగుతుంది అనుకుంటే ఆ మాట చెప్పుకుంటే అర్థం ఉంది. ఈ రకమైనటువంటి పద్ధతిలో వ్యవహారం నడుస్తూ ఉంది. అందువల్ల అయితే ఒక విషయం ఏంటంటే, మన నినాదం ఏంటంటే కార్మికులారా ఏకం కండి, ఉద్యోగులందరూ ఐక్యంగా ఉండాలి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఇది మన డిమాండ్. మీ వాడు కరపత్రంలో కూడా రాశాడు, మీరు చూసారో లేదో. జెండాలు ఏమైనా, సంఘాలు ఏమైనా మనందరం కూడా ఐక్యంగా పోరాడాలని చెప్పి కరపత్రంలో కూడా రాసి చూశారు లేదు. మనకేమి బ్యానర్ ప్రయోజనాలు ఏమీ కేవు, సంఘం ప్రయోజనం కాదు, ముఖ్యంగా కార్మికుల ప్రయోజనాలు, కార్మికుల ప్రయోజనాలు. అయితే మీరు సిఐటియు ఆధ్వర్యంలో ఈ సంఘాన్ని నడుపుతున్నారు. ఇంకో ఆయన ఉన్నాడు తెలుసా మీకు? బొప్పరాజు వెంకటేశ్వర్లు ఉన్నాడా? మీ నాయకుడు ఉన్నాడు తెలుసు కదా? మీ నాయకుడు కాదు, ఎవరికే మీ మీ రంగానికి సంబంధించిన ఆయన, మీ రెవెన్యూకి సంబంధించినటువంటి ఆయన. మరి ఏం చేస్తాడైనా? వాళ్ళు ఎంతగా జేఏసీని ప్రభుత్వం ముందు తాకట్టు పెట్టేసి బానిసలైపోయి, అనుచరు ప్రభుత్వానికి అనుచరులైపోయి, అనుకూలమైనటువంటి సంఘాలుగా మారిపోయి, అనుచర సంఘాలుగా మారిపోయి మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్నే వాళ్ళు మోసం చేసి వ్యవహారం చేశారు. అర్థమైందా? అది పరిస్థితి. ఆ రకంగా ఒకవైపున వాళ్ళు చేసేటువంటి వ్యవహారం మీ సిఐటితో ఉంటే మీకు ఏం వస్తుంది, మాతో ఉండినట్టు. మరి మీతో ఉంటే మరి నువ్వేం చేసావా? ఆ రంగానికి సంబంధించినటువంటి మనిషి కదా, నువ్వు ఏదైనా పరిష్కారాలు చేయాలి కదా. అంటే నీ పై ఉద్యోగులు పై ప్రమోషన్లు బాగోతంతా చూసుకుంటావా? మా గ్రామ సేవకుల వ్యవహారం చూసుకోవా? యారల వ్యవహారం చూడవా? మరి ఈ నీకేమి నిజాయితీ ఉంది? ఇది ఒకటి. సరే, తర్వాత ఇంకొక డిస్టర్బెన్స్ ఒకటి వచ్చింది మన సంఘంలో వచ్చినటువంటి కొన్ని నిర్మాణపరమైన సమస్యలు. ఏమొచ్చినా కానీ మనం ఐక్యంగా ఉండాలి. పనిచేసేటువంటి, పోరాటం చేసేటువంటి, సమరశీలంగా ఉండేటువంటి సంఘంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. ఇలాంటి నిర్మాణపరమైనటువంటి సమస్యను కూడా ఎదుర్కోవాలి. మీరందరూ ఐక్యంగా ఉండాలి. ఆ రకంగా మన ఉద్యమాన్ని అది అది ఐక్యంగా ఉన్నారు, గొప్ప విజయం. నేను చెప్పాను, ఇది అంగన్వాడీకి సంబంధించి ఏదో అభినందన సభ చెప్పాను. తాలూకా స్థాయిలో వేసిన తాటాకు మంట తాడేపల్లి తాడేపల్లి వరకు చేరిన తాటాకు మంట. పరిస్థితి. వాళ్ళు ఎంత గొప్పలు చెప్పుకున్నా, వ్యవహారం చేసుకున్న అంగన్వాడీ ఉద్యమానికి రాష్ట్ర ప్రభుత్వం భయపడింది. నాయకులందరూ కూడా దాన్ని ఒక నమ్మకం కలిగించి, ఒక భరోసా కలిగించి మనం ఐక్యంగా ఉంటే విజయం సాధిస్తామనేటువంటి పద్ధతిలో దాని రకంగా సాధించినటువంటి పరిస్థితి ఉంది. దీని కూడా అనుభవం మనకుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ పోరాటం చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి రేపటి రోజు ఏమైనా మన లక్ష్మణరావు కూడా అందుబాటులో ఉంటే మళ్ళీ ఒక సిఎస్ ద్వారా కానీ ఇతరత్రా కానీ మంత్రికి కానీ మీ యొక్క సమస్యలు రిప్రజెంటేషన్ చేస్తూ ఆ రకంగా పీడిఎఫ్ పక్షాన్ని కూడా లోపల కౌన్సిల్లో కానీ బయట కానీ ఆ రకమైనటువంటి మద్దతు మీకు ఇస్తామని చెప్పి ఉంటుందని చెప్పి, మనం పాలకపక్షం కాదు, మేము ప్రతిపక్షం కాదు, ఏకపక్షంగా ప్రజాపక్షం, ఏకపక్షంగా ప్రజాపక్షం. మీరు తీసుకురండి. మీరు ఎవరైనా వైసీపీ కోట్లు వేసినటువంటి వాళ్ళు ఉంటారు. మీ ఫ్రెండ్ దగ్గర ఒక వైసీపీ ఎమ్మెల్యేని ఎంపీని తీసుకురండి ఇక్కడికి, ఓ మంత్రిని తీసుకురండి. మన పోరాటం వెళ్ళి వాళ్ళ గడపల దగ్గర తీసుకురామని చూద్దాం. వీడు ఎవడైనా ఒక్కడైనా వస్తాడా? వస్తాడా? మద్దతు పలుకుతాడా? మీ వెంట మేము ఉంటామని చెప్తాడా? ఇది ఎన్నికల రాజకీయాలకి ప్రజా పోరాట రాజకీయాలకు ఉన్నటువంటి తేడా ఇది. అర్థమైందా? అది నేను అదే కౌన్సిల్లో చెప్పాను. ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ఆదేశ శత్రువులు ఉన్నాయి. ప్రాథమిక హక్కుల్లో ఒక హక్కు ఉంది, మీకు తెలుసా? ఆస్తి హక్కు. ఏంటది? అరే ఎవడైనా దాచుకోవడానికి దోచుకోవడానికి ఈ దేశంలో ఎంత ఎంతైనా ఎదిగిపోవడానికి అవకాశం ఉన్నటువంటి హక్కు ఈ రాజ్యాంగంలో ఉంది. మీ అందరికీ తెలుసో తెలీదు. దాన్ని అడ్డం పెట్టుకునే కదా ఇప్పుడు అంబానీ కావచ్చు, అదాని కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధాని కావచ్చు, వీళ్ళందరూ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే అరే సీట్ ఇస్తేనే వాడు ఎంత కోట్లు కోట్లు డబ్బులతో వస్తున్నాడు. వాడు నీకు సేవ చేస్తాడా? అంటే మన పన్నుల సొమ్ములు మన పన్నుల సొమ్ములు మనకి పంచడం ఏదో గొప్ప కార్యక్రమం చేసినట్టుగా చెప్తున్నారు. అంతేనా? అంతేనా? పన్నుల సొమ్ములతో పనిచేయడు. కానీ వాడెవడు? కోట్ల కోట్ల కోటీశ్వరుడు. ఆడొచ్చి నీకు సేవ చేస్తాడా? నీకు నీ సమస్యలు పరిష్కరిస్తాడా? నీ సమస్యల పట్ల అతను సానుభూతిగా ఉంటాడా? వీళ్ళెట్లా పేదల ప్రతినిధులు అవుతారు? ఈ సోయ అర్థం కావాలి మన కార్మిక వర్గానికి, ఈ సోయ అర్థం కావాలి. అందుకే నేను చెప్పాను ఏమంటే, ప్రాథమిక హక్కుల సంగతి ఎట్లా ఉన్నా ఈ గ్రామ సేవకులు కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, ఆశాలు కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, ఉద్యోగ చిన్న ఉద్యోగులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ దేశంలో సమాన పనికి సమాన వేతనం అనేటువంటి ఆదేశిక సూత్రం అమలు పడుతున్నారంటే ఈ పోరాటాలన్నీ కూడా ఆదేశిక సూత్రాల అమలు కోసం చేసేటువంటి పోరాటాలని చెప్పి ఈ మాట కూడా కౌన్సిల్లో చెప్పాం. ఈ మాట కూడా కౌన్సిల్లో చెప్పాం. మన బడ్జెట్ ప్రసంగంలో మాట్లాడేటప్పుడు మనం చేసే పోరాటాలన్నీ ప్రాథమిక హక్కులు వాళ్ళకినే, ఆదేశ సూత్రం మనకిని ఈ అమలు చేయవు. ఆదేశ సూత్రాల్లో సమాన పనికి సమాన వేతనం ఉందో తెలుసా మీ అందరికీ? తెలుసా? అందుకే కదా సిఐటి తరపున పోరాటం చేస్తున్నామా చేస్తున్నాం. మరి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాం ప్రమాణం చేసావుగా, రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాం ప్రమాణం చేసినటువంటి వాడు మరి రాజ్యాంగ ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి కదా. మరి సమాన పనికి సమాన కనీస వేతనం ఇవ్వాలి కదా. ఇద్దరు బిడ్డలు ఇద్దరు ఇద్దరు బిడ్డలు ఒక భార్యాభర్త బదిలీ కావాల్సినటువంటి జీతం ఇవ్వాలి కదా. ఎంత అమానమైనటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. అందులో రాజ్యాంగం వాళ్ళ పదవులకి ఎక్కడం నీ కోసం నా కోసం కాదు, వాళ్ళు దండుకునే దండుకోవటం. ఈ దేశంలో ఈ ఎన్నికల పార్టీల మధ్య ఈ పోటీ జరుగుతుందంటే నేను ఒక డైలాగ్ చెప్తున్నా, రాష్ట్రాన్ని ఎన్నికల ద్వారా నీ పార్టీ దోచుకోవాలా, నా పార్టీ దోచుకోవాలా? దోచుకున్నాక ఎవరికి కావాలి?
అని టీడీపీ అయినా వైసీపీ అయినా ఇంకోడైనా ఇంకోడైనా దోచుకునే హక్కు ఎవరి కోసమైనా జరిగే ఎన్నికలు తప్ప నీకు నాకు ఏదో ఓట్ల ద్వారా ప్రజాస్వామ్యం, సుపరిపాలన, సామాజిక న్యాయం వర్తింప చేయడం కోసం ఈ రాజ్యం కాదనేది మీరు అర్థం చేసుకోవాలని, అది సిఐటి దృక్పథం అనేది కూడా అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ okay, thank you friends. Right.
వీఆర్ఏలు గత ఐదు సంవత్సరాల కాలంగా వాళ్ళ కనీసమైన డిమాండ్స్ మీద చేస్తున్నటువంటి పోరాటాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అట్లాగే వీళ్ళ అధికారులు ఏ స్పందన లేకుండా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈవేళ అలంకార్ థియేటర్ దగ్గర ఈ ధర్నా చౌక్లో మూడు రోజుల నిరే నిరాధ్యక్ష పర్మిషన్ అంటే రెండు రోజులే పర్మిషన్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆ రకంగా వీళ్ళు దీక్షలు చేస్తున్నారు. ఇంతవరకు అనేకమైన పోరాటాలు చేశారు. ఈ పోరాటాలన్నింటిలో ప్రధానమైనది ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి టైం స్కేల్. ఇంతవరకు ఈ రాష్ట్రంలో టైం స్కేల్ లేదు. నాలుగో తరగతి ఉద్యోగులుగా, కింద స్థాయి ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. టైం స్కేల్ అమలు చేయాలనేటువంటిది ప్రధానమైన డిమాండ్ను ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాలి, పరిష్కరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రెండు వేల పద్దెనిమిది నుంచి వీళ్ళకి చెల్లించినటువంటి ఆరు నెలలకి మూడు వందల రూపాయలు చొప్పున చెల్లించినటువంటి డిఏ ఎరియర్లు ఈవేళ తిరగోస్తుంది ప్రభుత్వం. అంటే డిఏలు పెంచి జీతాలు పెంచి చెల్లించాల్సింది పోయి ఆ డిఏలు ఒక్కొక్కరికి చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల పైబడి రమారమి ఇరవై రెండు వేలు రమారమి ఇరవై రెండు వేల రూపాయలు ఒక్కొక్కరి నుంచి తగ్గిస్తుందంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంత అమానవీయంగా ఉందనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. అందువల్ల ఆ యొక్క రికవరీ చేసినటువంటి ఒక్కొక్కరికి ఆ ఇరవై రెండు వేల రూపాయలు తిరిగి చెల్లించాలని చెప్పి వీళ్ళు ప్రధానమైనటువంటి డిమాండ్. అట్లాగే ముఖ్యంగా వీఆర్ఏలకి అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారు, స్వీపర్గా పనిచేస్తున్నారు, వాచ్మెన్గా పనిచేస్తున్నారు, అటెండర్గా పనిచేస్తున్నారు, డ్రైవర్గా పనిచేస్తున్నాడు. వీళ్ళకి అర్హతలు ఉన్నాయి. అర్హతలు ఉన్న వాళ్ళకి ప్రమోషన్ అవకాశాలు ఇవ్వాలనేది కూడా ప్రధానమైన. అంటే ఈ సర్వీస్ మ్యాటర్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించలేదని మంత్రులు మారుతున్నారు, మంత్రులు మారుతున్నారు, అధికారులు మారుతున్నారు, అయినా ఈ సమస్య పరిష్కారం కాలేదు. ప్రధానంగా ఈవేళ ఉద్యోగ నియామకాల్లో డెబ్బై శాతం థర్టీ డెబ్బై శాతం ప్రమోషన్లు, ముప్పై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఇది రివర్స్లో నడుస్తుంది. వీళ్ళకేమో వీళ్ళకేమో ముప్పై శాతం ప్రమోషన్లు, డెబ్బై శాతం రిక్రూట్మెంట్. ఆ ఖాళీలైనా భర్తీ చేస్తున్నారంటే ఖాళీలేమీ భర్తీ చేయలేదు. ఉన్న వాళ్ళ మీద పనిభారం పడుతుంది. వాళ్ళు ఏదో పార్ట్ టైం అంటారు, కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తున్నారు. అందువల్ల ప్రధానంగా ఈ యొక్క అర్హత కలిగినటువంటి వారికి ప్రమోషన్ అవకాశాలు ఇవ్వాలనేది కూడా ఈ ప్రధానమైన డిమాండ్. ఇట్లాంటి డిమాండ్స్ మీద నామినీస్ నామినీస్ అంటే ఎవరైనా కుటుంబాలు చనిపోతే ఆ నామినీలకి నామినీలు నామినీలుగా పనిచేస్తున్నారు, కానీ వాళ్ళ కన్ఫర్మేషన్ చేయాలా, వాళ్ళ రెగ్యులరేషన్ చేయాలా, ఇది కూడా ప్రధానమైన. ఈ నాలుగు డిమాండ్ల మీద, న్యాయమైనటువంటి డిమాండ్ల మీద ఈ యొక్క పోరాటం చేస్తుంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి చెప్తున్నాం, ఈ అధికారులు స్పందించాలని చెప్తున్నాం, ఈ చిరుద్యోగులు చిన్న ఉద్యోగుల సమస్యలు పట్టించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే తమదైన పద్ధతిలో ఈ పోరాటాన్ని మరింత తీవ్రతరం చేస్తామని చెప్పి మీరు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా అవసరమైతే సమ్మెలోకి కూడా ఏ తేదీ నుంచైనా సమ్మెలోకి కూడా మేము వెళ్తామని చెప్పి ఆల్రెడీ ఈ వేదిక నుంచి వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
I Venkateswararao, East West graduate M L C.
K ఉమామహేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి, AndhraPradesh గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం.
ఆయన ఎక్కించుకొని వచ్చినాగా. తీసుకొని వచ్చిన ఆయన్ని.
వీఆర్ఏలకు సంబంధించి గత ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నాయకుడి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ధర్నా చౌక్లోనే వేలాది మందితో జరిగినటువంటి దీక్షల సందర్భంగా నేరుగా దీక్షల దగ్గరకు వచ్చి మన ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం వచ్చిన వారం రోజుల్లోనే మీ అందరి జీతాలు పదిహేను వేలకు పెంచుతా అని చెప్పారు.
ఆయన అక్కడ ఏమో నేను వెళ్ళా అక్కడికి. అక్కడికి వెళ్ళా నేను. వస్తా వస్తాను. ఓకే.
ఇప్పుడు ఐదేళ్లు అవస్థ ఉంది, మళ్ళీ ఎన్నికలకు వెళ్తా ఉన్నాడు. ఇంతవరకు వారంలోపే అమలు చేస్తాన పదిహేను వేల జీతం ఏమైందయ్యా ముఖ్యమంత్రి అని అడుగుతున్నాం. నాలుగున్నర సంవత్సరాలుగా చెప్పులు అరిగేటట్టు తిరిగాం. సెలవు కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు, మండలాలు, జిల్లాల్లో వేలాది మంది లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ప్రభుత్వం కార్యాలయాల చుట్టూ తిరిగారు. అంటే ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబడేది కాదు, మాట మీద నిలబడే ప్రభుత్వం కాదనేది రుజువైంది. డిఏ ఇందాకే ఎమ్మెల్సీ గారు చెప్పారు, గతంలో పోరాడి సాధించుకున్న డిఏని ఈ ప్రభుత్వం ఒక్కో వీఆర్ఏ నుంచి ఇరవై రెండు వేల రూపాయలు కట్ చేయటం అంటే నిజంగా ఈ ముఖ్యమంత్రికి దళితుల మీద, గిరిజనుల మీద, బీసీల మీద రోజూ చెప్తూ ఉంటారు, పాడిందే పాడరా పాసిపళ్ళ దాసుడు అన్నట్టుగా మేము వీళ్ళ కోసమే పుట్టామని చెబుతాడు. మరి ఆ తరగతులకే సంబంధించినటువంటి వీఆర్ఏల్ని కొత్తగా డిఏ ఇచ్చేది మానేసి పెంచాల్సింది పోయి ఎప్పటి నుంచో ఇస్తున్న దాన్ని ఇరవై రెండు వేల రూపాయలు కట్ చేసి నీ బొక్కసంలో కలుపుకున్నావే, దీన్ని ఏమనాలి? ఇదే నువ్వు పేదలు కాపాడేది, దళితులు కాపాడేది, గిరిజనులకి బీసీలకి ఆసరాగా ఉండేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకే ఈ ముఖ్యమంత్రి ఎన్నికల్లోపే వీఆర్ఏల సమస్యలు పరిష్కరించాలి. నామినీలు నువ్వు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఈ బడ్జెట్ నుంచి పనిచేస్తున్నారు కదా, వీఆర్ఏ లాగే పనిచేస్తున్నారు. వాళ్ళని వీఆర్ఏలుగా ప్రమోట్ చేసి ఒక జీవో ఇవ్వటానికి ఏం అడ్డంకం వచ్చింది? ఎందుకు నీ చేతులు రావట్లా, ఎందుకు మనసు ఒప్పట్లేదని ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడినట్టుగా వ్యవహరిస్తుంది. అందుకే ఈ ప్రభుత్వ సంగతి తెలుసుకోదలుచుకున్నాం. రే ఇవాళ రేపు దీక్షలతో పాటు ఇరవయో తారీఖు లోపు మమ్మల్ని పిలిచి చర్చలు జరపాలి, సమస్యలు పరిష్కరించాలి. లేని ఎల్లా రాబోయే రోజుల్లో నిరవధిక దీక్షకెళ్ళటానికి వీఆర్ఏలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.